శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఒక మార్పు అనేది చోటు చేసుకోబోతూ ఉంది. ఆ యొక్క మార్పు వలన మీరు ఎన్నో ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. తారుమారయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఇంతకీ వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఏ విషయాలలో వీరు మిశ్రమ ఫలితాలను ఎదుర్కొంటారు, ఏ విషయాలలో వీరికి అదృష్టయోగాలు కలిసి వస్తాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. విశేషమైన సానుకూలమైనటువంటి శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశివారు కొన్ని కొన్ని విషయాలలో ఎంత జాగ్రత్తగా ఉంటే వీరికి అంత మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీరికి కెరియర్ పరంగా చూసినట్లయితే చాలా బాగుంటుంది. కెరియర్ పరంగా మీకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. ఆ ప్రాజెక్ట్స్ ద్వారా మీరు మంచి మంచి లాభాలను పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మంచి వాతావరణం ఉంటుంది. పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. పై అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. కాకపోతే మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న గొడవలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆఫీస్లో మీ సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంచెం మీరు కోపాన్ని కూడా తగ్గించుకుంటే చాలా మంచిది. ఆ కోపం అనేది ముఖ్యంగా వీరికి శత్రువులుగా మారబోతూ ఉన్నందున మీ సహ ఉద్యోగులు మిమ్మల్ని ఏమన్నా సరే మీ పని మీరు చేసుకుపోతే మీకు చాలా మంచిది. లేదంటే మీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్న పేరు అంతా కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి విద్యార్థుల విషయంలో విద్యార్థులకు ఈ కాలం అనుకూల ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థుల చదువులపైన శ్రద్ధ చూపుతారు. మంచి మార్కులను సంపాదించుకుంటారని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారు వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ఎవరైతే వాహనం, స్థలం, ప్లాట్స్ కొనుగోలు చేయాలని కలలు కన్న వారికి ఈ సమయం మీరు కన్న కలలు తప్పకుండా నెరవేర్చుకుంటారు. అలాగే స్థిరాస్తి విషయంలో ఏమైనా కోర్టులో కేసులు ఉంటే అవి మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదని చెప్పవచ్చు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక దాంపత్య జీవితంలో మీ జీవిత భాగస్వామితో గతంలో ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి ఈ కాలంలో తొలగిపోతాయి.
మీ జీవిత భాగస్వామితో మీరు అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఇక ఈ రాశి వారు మీరు ఏది కొనుగోలు చేయాలి అని అనుకున్నా వాటిని మీరు కొనుగోలు చేస్తారు. ఇక వీరికి ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఒక స్త్రీ అంటే మీ జీవితంలోకి వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే ఎవరికైనా ఒక కొత్త వ్యక్తుల వలన ఆ స్త్రీ మీ ఆఫీసులో కావచ్చు, లేదా మీ వ్యాపారంలో కావచ్చు, వారు పరిచయం అవుతారు. వారి యొక్క పరిచయం వలన మీరు కొత్త కొత్త వినూత్నమైన ఐడియాలు అనేవి పొందుతారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు, వారి ఐడియాలు మీకు కెరియర్ పరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపార పరంగా డబ్బులు సంపాదించడానికి, అలాగే మీకు అధికమైన లాభాలు పొందటానికి మీ వెన్నంటే ఉండి మీకు సహాయం చేస్తూ ఉంటారు. మీకోసం వారు కూడా కృషి చేస్తారు. కాబట్టి అలాంటి వారిని మీరు అస్సలు వదిలిపెట్టకండి. వారు మీ జీవితంలో ఈ రాబోయే రోజులలో రాబోతూ ఉన్నారు. వారు మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా స్నేహితుల రూపంలో అవ్వచ్చు. ఒక స్త్రీ ద్వారా మీకు చాలా వరకు విజయాలు సాధించబోతున్నారు. ఇక ఈ రాశి వారికి సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. మీ సంతానం వలన కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక నిరుద్యోగులకు మీరు కోరుకునే మంచి మంచి సంస్థలలో ఉద్యోగాలు తప్పకుండా లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక మీరు గతంలో ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే గనుక అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడి ఉంటే మీకు రావలసిన డబ్బులు మీ చేతికి తిరిగి వస్తాయి. ఇక మీరు వేరే వేరే ప్రదేశాలకు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ బంధుమిత్రులను కూడా కలిసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈ రాశి వారు కొత్త కొత్త వ్యాపారాలలో మీకు పెట్టుబడులు పెట్టే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి అవకాశాలను వినియోగించుకోండి. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. మీ వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు వస్తాయి. ఇక మీ యొక్క జీవితం అనేది ఈ రాబోయే రోజులలో పూర్తిగా మారబోతూ ఉంది. కాబట్టి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం చాలా మంచిది. భవిష్యత్తు గురించి కూడా 1-2 సార్లు ఆలోచించడం వలన మీ భవిష్యత్తు అనేది కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశి రాజకీయవేత్తలకు కూడా అనుకూలంగా సమయం అనేది నడుస్తుంది. పాత వ్యక్తులకు కూడా కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. అద్భుతమైన విజయాలను సాధిస్తారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నా ఎప్పటికీ కూడా వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను మిత్రులుగా కూడా మార్చుకుంటారు. అన్ని విషయాలలో మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ఇక వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, నూతన గృహం, ఖరీదైన వాహనం కొనుగోలు చేసే యోగం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో పనులు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే ఛాన్స్ ఎక్కువగానే ఉంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసేటటువంటి పనులలో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులలో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తుల ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ రాశివారు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు మీ జీవితంలో ఆర్థిక అభివృద్ధి కూడా చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు అనేవి పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడంతో పాటుగా ఆర్థిక స్థిరత్వం ఎంతగానో మీకు లభిస్తుంది. చేతి వృత్తుల వారు ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే డబ్బుల విషయంలో ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. మీరు ఏదైనా పని చేసే ముందు విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకుని విఘ్నేశ్వర అష్టకాలు పఠించండి. అదేవిధంగా ప్రతినిత్యం శివనామస్మరణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.